Praise the Lord. మన తండ్రి అయిన దేవుని నుండి మన ప్రభు అయిన క్రీస్తు నుండి పరిశుద్ధాత్మ ద్వారా కృపా సమాధానాలు మీ జీవితాలకు కలుగునుగాక. బాగున్నారా ప్రియులారా? యేసయ్య మహాకృపను బట్టి దేవాతి దేవుడు మన జీవితంలో మరొక నూతనమైన దినాన్ని మనకిచ్చి సజీవుల లెక్కలో ఉంచి మనలను బలపరిచినటువంటి దేవునికి స్తుతి, ఘనత, మహిమ, ప్రభావములు కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో దేవుని మాటలను జ్ఞాపకం చేసుకుందామా ప్రియులారా? మత్తయి సువార్త 6వ అధ్యాయం 34వ వచనాన్ని చదువుకుందాం. రేపటిని గూర్చి చింతింపకుడి, రేపటి దినము దాని సంగతులను గురించి చింతించును. ఏనాటి కీడు ఆనాటికి చాలును. దేవుడు ఈ శ్రేష్టమైన మాటల ద్వారా మనందరితో మాట్లాడునుగాక. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు తెలియజేస్తున్నటువంటి ఒక శ్రేష్టమైనటువంటి మాట ఏమిటనంటే, రేపటిని గురించి చింతించకుడి. ఈ దినాన్న ప్రియులారా, చాలామంది జీవితాల్లో చింతతో కుమిలిపోతున్నటువంటి వారు ఉన్నారు. ప్రియులారా, రేపు మనది కాదని, రేపు ఎలా ఉంటుందో ఎలా సంభవిస్తుందో కూడా మనకి తెలీదు. దానిని గురించి దేవుని వాక్యం అనేకమైన విషయాలు మనకు తెలియజేస్తూ వస్తూ ఉంది ప్రియులారా. ఎందుకు దేవుడు దానిని అలా గోప్యంగా ఉంచారు అని అంటే, రేపేం జరుగుతుందో నీకు తెలిస్తే ఆ పరిస్థితులను బట్టి మనం తట్టుకోలేం. అది దేవుని ఆధీనంలో ఉంచబడింది. అందును బట్టి ప్రియులారా, రేపటిని గురించి మనం చింతించే కంటే కూడా దేవుడు మనతో ఈ దినాన్ని ఏదైతే చేయమని చెప్పారో ఆ రీతిగా మన జీవితాలను ప్రియులారా మలచుకోవటం, మనలను ఆయనకు అప్పగించుకోవటం ఎంతో శ్రేష్టమైనటువంటి భాగ్యమని దేవుని సేవకునిగా మీకు తెలియజేస్తా ఉన్నాను. ప్రియులారా, రేపటి దినము కూడా నీకు ఆశీర్వాదకరముగా ఉండాలి అని నువ్వు భావిస్తున్నట్లయితే ఈ దినము నీవు దేవుని యొద్ద నీ జీవితాన్ని అప్పగించుకోవాలి.
ఇది నాన్న నీ హృదయంలో ఏ విధమైనటువంటి కలవరం, ఏ విధమైనటువంటి చింత నీ జీవితంలో ఉందో ప్రియులారా, రేపు నా బ్రతుకేంటి, నా కుటుంబం ఏంటి, నా బిడ్డలేంటి అని చింతపడుతూ ఉన్నావా? ప్రభు అంటున్నారు, ఆకాశ పక్షులు చూడండి, అవి విత్తవు, కోయవు, నూర్చుకునవు, కూర్చుకునవు, వాటికంటే కూడా మీరు శ్రేష్టమైనటువంటి వారు కాదా? అవును ప్రియులారా, దేవుని దృష్టిలో మనమందరం బహుశ్రేష్టమైనటువంటి వారం. ఈ దినాన దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు, రేపటిని గురించి మీరు చింతించొద్దు. ఈ దినాన్న మనం ప్రభు మీద విశ్వాసం ఉంచినప్పుడు రేపటి కొరకు దేవుడు తన కార్యాన్ని మన జీవితంలో జరిగిస్తాడు. అయితే మనం చేయాల్సింది ఏంటో తెలుసా? నిన్ను నీవు పరిశుద్ధపరుచుకునండి. యోర్దాను దాటడానికి తన ప్రజలు సంసిద్ధమై ఉన్నప్పుడు మిమ్మును మీరు పరిశుద్ధపరుచుకోండి అని చెప్పి దేవుడు వారికి సమయం ఇస్తూ ఉన్నాడు. దేవుని వాక్యములో మనం జాగ్రత్తగా ఆ ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు యెహోషువ గ్రంథము 3వ అధ్యాయములో ప్రియులారా 5వ వచనములో ఇలాగున రాయబడి ఉంది. మరియు యెహోషువ, రేపు యెహోవా మీ మధ్య అద్భుత కార్యములను చేయును గనుక మిమ్మును మీరు పరిశుద్ధ పరచుకునుడి. రేపటి గురించి మనం చింతించే కంటే కూడా ఈ దినాన మన జీవితాలను పరిశుద్ధపరుచుకునగలిగితే రేపటి దినాన మనం చింతించినటువంటి అవసరత మనకు ఏర్పడదు. ఆయన అద్భుతమైనటువంటి కార్యాన్ని జరిగిస్తాడు. కాబట్టి నీ ముందున్న దినాలను గూర్చి నువ్వు చింతిస్తూ ఉన్నావా? అయితే నువ్వు చింతించడం మానువేసి మొదట నీవు చేయాల్సిన పని ఏంటో తెలుసా? నిన్ను నీవు పరిశుద్ధపరచుకో. నీ బిడ్డలను, నీ కుటుంబాన్ని దేవుని యొద్దకు తీసుకుని వచ్చి పరిశుద్ధపరుచుకున్నప్పుడు రేపటి దినాన్న నీ చింతలన్నీ దీవెనకరంగా మార్చబడతాయి. అలాంటి కృపా దీవెన పరిశుద్ధాత్మ దేవుడి నీ కుటుంబానికి దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామా ప్రియులారా? దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడు అయిన యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో ఎంత మంది అయితే దేవా ముందున్న సమయాన్ని బట్టి రేపటిని గురించి చింతిస్తున్నారో ఆ బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకునండి. ఆ చింతలన్నీ తీసివేసి వారంగలార్పును నాట్యముగా మార్చండి. వారి జీవితాలను, వారి బ్రతుకులన్నీ కూడా దీవెనకరముగా మార్చి మీ నామానికి మహిమ తెచ్చుకుంటారని యేసు నామం పేరిట అడుగుచున్నాను తండ్రి. ఆమేన్.